ఇప్పుడు మనం చూస్తున్నాం వరుసగా నాలుగోసారి కూడా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికైతే వాయిదా పడింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. కోరం లేకపోవడంతో ఇప్పటికే 3 సార్లు వాయిదా పడింది. ఈ రోజైనా సరే ఎన్నిక జరుగుతుందని చెప్పి భావించినప్పటికీ ఈ రోజు కూడా జరగలేదు. అది కూడా కోరం లేకపోవడంతోనే వాయిదా వేస్తున్నట్లుగా కమిషనర్ ప్రకటించారు. తుని వైస్ చైర్మన్ ఎన్నిక ఇలా వాయిదా పడడం ఇది నాలుగోసారి. అంతకుముందు 10 మంది కౌన్సిలర్లు మున్సిపల్ ఆఫీస్ కు చేరుకున్నారు. వైసీపీకి చెందిన 17 మంది కౌన్సిలర్లు గైర్హాజరవడంతో వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఇప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. దానికి తోడు ఇవాళ చలో తుని అంటూ కూడా ఏదైతే వైసీపీ నాయకులు పిలుపునిచ్చారో ఈరోజు ఉదయం నుంచి కూడా అక్కడ వాతావరణం హైటెన్షన్ వాతావరణం నెలకొల్పుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. నిన్న జరిగినటువంటి పరిస్థితుల్లో ఎక్కడికక్కడ చైర్మన్ ఇంట్లో కూడా అక్కడ దాచిపెట్టడం లేదంటే భద్రంగా చూసుకోవడం వైసీపీ కౌన్సిల్ సంబంధించి ఇవన్నీ చూస్తున్నాం. మొత్తానికి నాలుగోసారి కూడా వాయిదా పడింది తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక. మనం చూస్తున్న నాలుగోసారి కూడా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక అనేది వాయిదా పడింది. కేవలం కారణం కోరం లేకపోవడంతోనే. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రాజేష్, 3 సార్లు వాయిదా పడినా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నిక జరుగుతుంది అని చెప్పి అనుకున్నారు, కానీ ఈసారి కూడా వాయిదా పడింది. కోరం లేకపోవడం కారణంగానే వాయిదా వేస్తున్నట్టుగా కమిషన్ కూడా చెప్పారు. మరి ఏంటి సిచ్యువేషన్?
తుని ఏదైతే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నాలుగోసారి కూడా ఈ రోజు వాయిదా పడింది. అంటే దీనికి ప్రధాన కారణం నిన్న చూసుకుంటే ఏవైతే ఎన్నికకి సంబంధించి పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు, సెక్షన్ 144 కూడా అమలు చేశారు. అయినప్పటికీ కూడా ఏవైతే 10 మంది అంటే 30 మంది సభ్యుల్లో 10 మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నప్పటికీ మిగతా 17 మంది సభ్యులు ఎవరైతే 17 మందిని కూడా ఎవరైతే మున్సిపల్ చైర్మన్ ఇంట్లో కూడా వారిని ఉంచడం, అలాగే ఎవరైతే దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో పూర్తిగా వాళ్ళని బయటకు రాకుండా చేశారు. అయితే ఎవరైతే చైర్మన్ ఇంటి వద్ద కూటమి నేతలు వెళ్లి బాహాబాహి తెలుసుకుని దాడిశెట్టి రాజా ఇంటి మీద ఒక్కసారిగా ఇద్దరు వాగ్వాదం చోటు చూసిన పరిస్థితి కాబట్టి, అయితే ఇదంతా చూసిన ఎవరైతే ఎన్నికల అధికారి కానీ లేకపోతే పోలీస్ బలగాలు కానీ పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికీ నిన్నటి రోజు ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఈ రోజుకి డేట్కి మార్చారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏవైతే తుని నియోజకవర్గంలో ఎంతో హైటెన్షన్ వాతావరణంలో ఎన్నికలు జరపడానికి పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. సెక్షన్ 144 కూడా అమలు చేసిన నేపథ్యంలో ఏవైతే చలో తుని అని చెప్పి ఎవరైతే మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న వైసీపీ నేతలు అంతా కూడా చలో తుని అంటూ ముందుకు వెళ్ళిన పరిస్థితి కనబడింది. ఏవైతే కొంతమందిని వైసీపీ నేతలు ఎవరైతే వారో జక్కంపూడి రాజా అలాగే తదితరుల నాయకులు కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మరోపక్క కాపు ఉద్యమ నేత అలాగే వైసీపీ నాయకుడు ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఎవరైతే ముద్రగడ గిరి, ముద్రగడ పద్మనాభాన్ని ఇద్దరిని కూడా ఎవరైతే తుని వెళ్ళే బైపాస్ రోడ్ లో కూడా వారిని ఆపడం, వెనక్కి తిరిగే పరిస్థితి కనబడితే 41A checkout notice ఇచ్చి మీరు వెనక్కి వెళ్ళాలి, ఈ రోజు ఏవైతే చలో తుని కార్యక్రమం ఉందో దానికి ఖచ్చితంగా మీరు వెళ్ళకూడదు, అంటే ఇప్పుడున్న పరిస్థితి బట్టి అక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి
రాజేష్, మనం స్క్రీన్ లో ఒక వీడియో చూస్తూ ఉన్నాం.
బలవంతంగా అంటే కొంతమంది వారికి వారు స్వచ్ఛందంగా వెళ్తున్నారు, కొంతమంది లాక్కుని తీసుకెళ్తున్నారు వైసీపీ కండువా కప్పుకున్నటువంటి I think YCP councillors maybe. ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి? ఎందుకోసం వారిని దాచిపెట్టే ప్రయత్నమా? మన గుంటూరు, విజయవాడలో చూసాము ఈ బైపోల్ సంబంధించి ఏ విధంగా జరుగుతుంది, ఏంటి, ఏ విధంగా కూటమి ప్రభుత్వం తన ఖాతాలో వేసుకునే ప్రయత్నాలు చేస్తుంది అనేది. నాలుగోసారి వాయిదా పడడానికి కూడా ఇక్కడ మన కారణాలు కూడా అవే కనిపిస్తున్నాయి. సంఖ్యాబలం, కోరం అనేది లేకపోవడం వల్లే మనకి ఇవన్నీ జరుగుతున్నాయి. ఏంటి ఆ విజువల్ అర్థం ఏంటి? అక్కడ ఏం జరుగుతోంది? ఎక్కడ ప్లేస్?
ఖచ్చితంగా అని చెప్పొచ్చు. అంటే సంక్షేమం అంటే ఇదేవైతే అంటే వీరంతా సన్నిహితంగా ఉండడం అన్నది ఓ పక్క ఏవైతే వైసీపీ నాయకులకి ఇప్పటికే 17 మంది ఎవరైతే ఉన్నారో వారినంతా కూడా ఇప్పటికే లోపల అంటే వాళ్ళకి ప్రలోభించడానికి ఇప్పటికే దాడిశెట్టి రాజా కూడా పూర్తి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే దీనికి సంబంధించి వారు మంత్రివర్యులుగా ఉన్నారు. అక్కడ కూడా 3 సార్లు కూడా వారు ఎమ్మెల్యేగా నెగ్గారు. అంటే ఎమ్మెల్యేగా ఇప్పుడు నాలుగోసారి అయితే ఓటమి పాలయ్యారు. అంటే ఖచ్చితంగా ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నిక ఖచ్చితంగా వైసీపీ ఖాతాలోకి వారు వేసుకోవడానికి పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే దానికి భిన్నంగా ఏవైతే టీడీపీకి సంబంధించి టీడీపీకి ఇప్పటికే 10 మంది తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ కండువ కూడా వేసుకున్న పరిస్థితి కాబట్టి మరో నలుగురు కూడా ఏవైతే టీడీపీకి వారు మద్దతు పలకడం అంటే సుమారుగా 14 మంది ఒక్క ఎవరైతే ఉన్నారో తుని ఎమ్మెల్యేగా ఉన్న ఎవరు యనమల దివ్య వారు ఎక్స్ అఫీషియల్ మెంబర్ వారు మొత్తంగా 15 మంది వరకు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి ఏవైతే 10 మంది ఎవరైతే ఉన్నారో 10 మంది టీడీపీ కండువా కప్పుకున్నారో 10 మంది మాత్రమే ఉన్నారు. మిగతా నలుగురు మద్దతు తెలిపిన వారు మిగతా వారు అంటే సుమారుగా 17 మంది ఎవరైతే వైసీపీకి సంబంధించి కార్పొరేటర్లు వారందరినీ కూడా నిన్న రాత్రి నిన్న నుంచి మంత్రాలు చేసి వారికి అంతా కూడా ఏవైతే మరి అంటే ధనం చూపించి వారికి ప్రలోభిస్తారా లేకపోతే ఇక ఇతర ఏమైనా చూపించి ప్రలోభిస్తారా దానిపై అయితే ఇప్పటికైతే వైసీపీ నాయకులైతే వారిని ఇప్పటికే ఏదైతే వైసీపీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో సుధారాణి ఇంట్లో కూడా ఇప్పటికే మాటలు జరిగింది. అయితే నిన్నటి నుంచి కూడా ఇప్పటికే అక్కడికి ఎవరైతే చైర్మన్ ఉన్నారో చైర్మన్ సుధారాణి వారి భర్తను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చైర్మన్ ఇంటి వద్ద కూడా ఇప్పుడు పూర్తిగా పోలీస్ బలగాలైతే మోహరించే పరిస్థితి కనబడింది. అయితే దీనికి ప్రధానంగా ఏవైతే కూటమికి సంబంధించి కూటమి ప్రభుత్వం వారి ఖాతాలో వేసుకోవడానికి వారు పూర్తి సలహాలు చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా వైస్ చైర్మన్ ఎన్నిక జరగాలి. వైస్ చైర్మన్ ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నికకి సంబంధించి వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారు టీడీపీ ఖాతాలో వేసుకోవడానికి ఇప్పటికే టీడీపీకి సంబంధించి కూటమి నేతలు కూడా పూర్తిగా ఏర్పాట్లు చేసే పరిస్థితి కాబట్టి మరోపక్క ఎవరైతే వైసీపీకి సంబంధించి వైసీపీ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కూడా వారి ఖాతాలో వేసుకోవడానికి పూర్తి సలహాలు చేస్తారు. అయితే ఇప్పటికే
రాజేష్, ఈ ఎన్నిక మళ్ళీ ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? ప్రజెంట్ అయితే వాయిదా పడింది. మన స్క్రీన్ లో చూసిన విజువల్ ప్రకారం అక్కడ వాళ్ళ వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ ని కాపాడుకునే ప్రయత్నం కింద మనకు కనిపిస్తుంది. ఒక్కవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ జస్ట్ మిస్ అయినా సరే కూటమి నాయకులు ఇబ్బంది పెట్టో అటాక్ చేసి ఏ విధంగా తీసుకెళ్తారనే భయంతోనే ఏదో ఒక ఇంట్లోకి అయితే తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ కట్ గా చూస్తున్నాం. మహిళలు కూడా పరుగును పెట్టుకుని వెళ్తూ ఉన్నారు, కొంతమందిని బలవంతంగా తీసుకుని వెళ్తున్నారు ఆ పార్టీ కండువాలు కప్పుకున్న వారిని. సో నెక్స్ట్ ఎప్పుడు ఎన్నిక అనేది ఏమైనా ప్రకటించారా?
అంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే వైసీపీకి సంబంధించి 30 మంది కార్పొరేటర్లో ఉన్న ఎవరైతే ఉన్నారో ఇద్దరు, ఒకరు మృతి చెందగా, ఒకరు ఉద్యోగానికి వెళ్ళగా, ఒకరు హాస్పిటల్ కూడా 27 మంది కార్పొరేటర్లోని 10 మంది టీడీపీకి కడుపుచ్చుకున్నారు. మరొక 17 మంది ఆడుతున్నారు. 17 మందిని కూడా నిన్నటి నుంచి కూడా వైసీపీ చైర్మన్ ఎవరైతే మున్సిపల్ చైర్మన్ సుధారాణి ఇంట్లో కూడా ఇప్పటికే మాటలు కూడా జరగడం జరిగింది.
Right
అయితే ఎంత జరుగుతున్నప్పుడు కూడా ఏవైతే అంటే ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ కూడా అంటే ఈ ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. మేము అంటే 10 నుంచి 12 సమయం వరకు ఇచ్చాము. ఎవరైతే సభ్యులు ఈ వైసీపీ సభ్యులకు సంబంధించి కానీ కోరం సభ్యులు కానీ ఇప్పటిదాకా హాజరు కాకపోవడంతో మేము ఎన్నికల తేదీ మారుస్తున్నాము.
right
ఎవరైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన తేదీ ప్రకారంగా మేము తదుపరి తేదీ ముందుకు వెళ్తామని చెప్పి ఇప్పటికే ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్ గా ఉన్నా ఎవరైతే జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా కూడా చెప్పడం జరిగింది.
right
తేదీ అయితే ఇంకా పూర్తిగా అనౌన్స్ చేయలేదు.
right Rajesh, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం.
మరికొద్దిసేపట్లో కూడా తేదీ.